ఏమైనా అప్లై చేసినావా?
ఏం అప్లై చేయలే.
ఏం చదివినావు?
డిగ్రీ చేసిన. డిగ్రీ
మళ్ళీ ఏం పోరగాళ్ళంతా 2000 తీసుకున్నాడు 4 ఓట్లు అని అంటున్నారు. మీ తమ్ముడా నువ్వా?
ఎవరు అందరు తీసుకున్నారు కానీ అది ఆ?
ఎవరు ఇచ్చిండ్రు? ఏ పార్టీ వాళ్ళు ఇచ్చిండ్రు? ఏ పార్టీ వాళ్ళు ఇచ్చిండ్రు?
అందరు ఇచ్చిండ్రు, వాళ్ళు ఇచ్చిండ్రు, వీళ్ళు ఇచ్చిండ్రు.
ఇద్దరితో తీసుకున్నావు.
అవును చేసిన.
అసలు ఓటన్నా వేసినావు ఆ రోజు? ఇద్దరు ఇచ్చిరని ఏంటన్నా?
లే ఇచ్చిన అందరికి.
ఎట్లుందన్న రేవంత్ అన్నది పరిపాలన?
రేవంత్ అన్న పరిపాలన మాత్రం అంత మంచి లేదు.
ఓకే రేష్, బీ సీరియస్.
అది
ఉన్నది చెప్పనా?
నిజం చెప్తున్నా, ఉన్నా చెప్తున్నా.
ఆయన కన్ను కొడుతున్నాడు కదా, చెప్పకు.
ఎవరుతున్నారు? రేవంత్ పరిపాలన బాగాలేదు, మాటలు చెప్తున్నారు.
నీ కొడంగలేనా పక్కా?
Kodangal నది ఇదే నందిగామ మాది, మా పెద్ద నందిగామ, ఇక్కడ ఉంటాను.
ఓకే. ఓకే.
ఆయన మాటలు చెప్పిండు కానీ చేసే పనులు జర మంచిగా చేస్తే బాగుంటుంది. ఇక
అంటే ఏం చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు?
ప్రజలకు మంచి చేయాలి, అది వాళ్ళు అనుకున్నది రైతులను మంచి చూసుకోవాలి.
అంటే 6 గ్యారెంటీలు ఇచ్చిండ్రు కదా, దాంట్లో ఏది చేయలేదా? లేకపోతే ఆయన
ఏది బస్సు ఫ్రీ ఒకటే చేసిండ్రు అట్లా, దానివల్ల లాభం లేదు.
దానివల్ల ఏం ఉపయోగం లేదా? ఓకే.
అదే హాఫ్ టికెట్ పెట్టింటే ఇద్దరికి సరసంగా ఉంటే బాగుంటుంది అని ఆలోచన.
ఎవరికి? ఆడోళ్ళకి మొగోళ్ళకి.
మొగలకి పూర ఫ్రీ కాకుండా సగం పెట్టింటే బాగుంటుంది హాఫ్ టికెట్, అది నా ఉద్దేశం.
ఓకే. ఓకే. మిగతా ఈ సిలిండర్లు ఇట్లా అంత వస్తున్నాయా? కరెంటు 200 యూనిట్లు ఫ్రీ ఉంది, రుణమాఫీ
వస్తున్నాయి. రుణమాఫీ అంటే చేసిన 2 లక్షల వరకు వచ్చినాయి.
వచ్చినాయి. నువ్వేం చదివినావునా?
నేను డిగ్రీ డిస్కౌంట్ చేసిన.
డిగ్రీ. ఈ Lagacharla మరి ఇష్యూ మరి అది క్యాన్సిల్ అయింది కదా జియో, మరి ఏంది పరిస్థితి?
అవును.
దానివల్ల అది వచ్చింటే నీకు ఏమైనా జాబ్లు వచ్చేదా లేకపోతే ఏంది?
ఏం విషయం తెలియదు. అది ఫార్మా కంపెనీ అనేది చేస్తాను ఉంటారు, దానివల్ల రైతులకు నష్టం జరుగుతుందని అనుకున్నారు. ఆయన దగ్గర పోరాటం చేసిన మొన్న.
ఓకే. అంటే నీ అభిప్రాయం ఏంది?
నా అభిప్రాయం అంటే
అంటే నీ Kodangal డెవలప్ అవుతుందా దానివల్ల అని, లేదంటే కాదా?
దాని అవుతుందేమో అని చెప్పలేము ఇక ఫ్యూచర్ రా.
ఏదైనా సరే ఇప్పుడు Kodangal అని కాదు, ఎక్కడైనా భూమి లేకపోతే ఏ ఇది పెట్టలేరు అసలు, అది అందరికి తెలిసిన విషయమే.
అవును.
ఇక్కడ ఏం జరిగింది అది మ్యాటర్?
ఇక్కడ అంటే రైతులకైతే నష్టం జరుగుతుంది అన్నట్లు. అక్కడ అలా సొంత భూములు కదా, ఆ భూములు పోతాయి అన్నట్లనే వాళ్ళు మా భూములు మాకు కావాలి.
ఓకే. అంటే రేట్ తక్కువ ఇస్తున్నారా? రేట్ తక్కువ ఇస్తున్నారా మన గవర్నమెంట్ పరంగా?
గవర్నమెంట్ అంటే 2 లక్షలు ఇస్తాను, 20 లక్షలు మొన్నాను కదా మొన్న మీటింగ్లో.
అవును.
అది కాకుండా మా భూములు మాకే ఉండాలి అని రైతులు వాళ్ళ ఆందోళన చెందుతున్నారు అట్లా.
ఓకే.
అది
ఇప్పుడు నువ్వు రేవంత్ అన్నకి ఏం చెప్పగలుగుతున్నావు?
ఆయనకి దిగ్భ్రాంతి నాకు అంత అనిపిస్తలేదు.
అంటే ఇది చెయ్యాలి అని అనుకున్నావు కదా నువ్వు, ఇది బాగాలేదని, అదే ఆ మంచి ఏందో నువ్వు సూచనలు చేస్తే మా ఛానల్ నుంచి ఆయన చూస్తాడు, నీకేం ఫోన్ చేయడు, చూస్తాడు అంతే.
అంటే ప్రజలకు మంచి చేయాలని కోరుతున్నాను అయితే. అదే చూసుకో కానీ ఏదైనా కానీ ఆయన వచ్చిన, ఈ kcr వచ్చినా ఆయన వచ్చినా ఎవరు కానీ ప్రజలకు మంచి చేసేది నా ఉద్దేశం అంతే.
అంటే kcr మంచి చేసిండు అన్న 10 ఏళ్ళలో?
చేసిన ఆయనకు కాదు, ఆయనకు చేసిన ఆయన మంచి చేసిన.
నువ్వు brs పార్టీయా పక్కా?
అవును, brs.
ఇంతకుముందు నరేందర్ అని ఉండే కదా ఎమ్మెల్యే, ఆయన 5 ఏళ్ళు మంచిగా చేసిండన్న, పర్లేదా?
అవును, నా మంచి చేసిండు.
అంటే రోడ్లు గీట్లు మీకేమన్నా సమస్యలు ఉంటాయి ఇట్లా?
ఏం లే, రోడ్లు గిట్ల మంచి చేసిండు.
మరి వీడంతా మట్టి రోడ్డు ఉన్నది వస్తుంటే ఇక్కడ చౌరస్తా కానీ,
ఏడా అది అప్పుడు వేసిండ్రు, ఇప్పుడు వేసిండ్రు కాబట్టి అట్లున్నది అది.
అంటే ఆయన ఉన్నప్పుడు వేసి తర్వాత తీసుకుపోయింది అది.
ఏమో చెప్పలేము మరి, ఎవరు తీసుకుని తెలియదు కదా.
అదే.
ఓకే.
ఓకే.
అంటే ఎమ్మెల్యేగా అయితే పనికొస్తాడా రేవంత్ అన్న, సీఎంగా కాకుండా?
ఎమ్మెల్యేగా ఉండొచ్చు ఇక.
అంతే. నెక్స్ట్ ఏ సీఎం ఎవరు కావాలనుకుంటున్నావు?
నెక్స్ట్ సీఎం అయితే ఈ kcr రావాలి.
అంటే ఈయన చేస్తలేడు అంటున్నావు కదా.
అది చేస్తలేడు కాబట్టి నేను ఏమంటా నెక్స్ట్ ఇయర్ అయితే kcr వస్తే బాగుంటుంది.
మళ్ళీ kcrకేనా?
అవును.
ఇంకెవరు లేరా brs పార్టీలో?
అలా ఆయన కానీ మంచి వారు లేరు అట్లా ఇక.
ఓకే.